అందరికీ నమస్కారం అండి అందరికీ నమస్కారం ఈరోజు అనంతపుర్లో లేడిపోని విధంగా ఎన్నో అభండాలు స్థానిక ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాదన్న గారి పైన చేయడం జరుగుతుంది కొంతమంది సీనియర్ నాయకులు ఇది ఎంతమాత్రం మంచిది కాదు ఒకటే పార్టీలో ఉండి ఒకటే చెట్టు కింద ఉండి ఇలా ట్రోల్స్ చేయడం చెడ్డ పేరు బురద చల్లడం అనేది ఎంత మాత్రం మంచిది కాదని చెప్పేసి వాళ్ళకి నేను తెలియజేస్తున్నా ముఖ్యంగా ఈరోజు బోనాల సుమియా గారిది విషయం అసలు దగ్గుపాటి ప్రసాద్ గారికి ఎమ్మెల్యే గారికి కానీ అదేవిధంగా వాళ్ళ బామర్దికి కానీ ఎక్కడే కానీ ఇక్కడ సంబంధం లేని విషయం అది సివిల్ మ్యాటర్ కాబట్టి వాళ్ళు అధికంగా వడ్డీకిచ్చి అంటే ఆమె ఒకటేసారి రిజిస్ట్రేషన్ డబ్బులు ఇచ్చి చేసుకోలేదు అది కొంతమంది మా ముస్లిం నాయకులకు ప్రజా నాయకులకు తెలియదు ఎందుకంటే ఆమె ఒక్కటేసారి అమౌంట్ ఇక్కకుండా అరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చాను నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను అని చెప్పడం అభండాలు వేస్తుంది అయ్యా నేను ఒకటే మాట చెప్తా మీరు చూడండి సాక్ష్యాలతో చూపిస్తున్నా ఆమె ఆమె ఇచ్చిండే అమౌంట్ ప్రదీప్ గారికి ఒకసారి లక్ష రూపాయలు యాభై వేలు మూడు లక్షలు ఇట్లా ఇచ్చుకుంటూ పోతూ దాదాపు వీక్లీ వడ్డీ కింద రెండు వేల ఐదు వందల రూపాయలు వసూలు చేసింది దాని తర్వాత మొత్తం ముప్పై లక్షలైతే నెలకి తొంభై వేల రూపాయలని వడ్డీ రూపంలో వసూలు చేసింది ఇది అధికం కావడంతో ప్రదీప్ గారిపైన ఎక్కువ ఒత్తిడి చేయడంతో దానిని నాకు డబ్బులు ఇచ్చేలా మీరు వెంటనే అని చెప్పి ప్రెజర్ చేస్తే నా దగ్గర లేవమ్మా అంటే నీకు ఇంకా ముప్పై ఐదు వేలు ఇస్తాను ముప్పై ఐదు లక్షలు ఇస్తాను అరవై ఐదు వేలు అవుతుంది అరవై ఐదు లక్షలు అవుతుంది మీరు నాకు ఒక రిజిస్ట్రేషన్ చేయించండి మీకు వడ్డీ అసలు ఎప్పుడు జమ అయితే అప్పుడు నాకు తిరిగి ఇస్తే మీకు భూమి తిరిగి రిజిస్ట్రేషన్ చేస్తుంది మాయ మాటలు చెప్పి ఇంత దారుణానికి ఒడగొట్టి మా ముస్లిం మైనారిటీలక యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు జరుగుతుందన్న అదేవిధంగా ఆమె చెక్స్ కూడా రాసుకోదు అదే విధంగా బ్యాంక్ బ్యాంక్ చెక్స్ అంటే బ్లాంక్ చెక్స్ రాపించుకోండి ఆమె చూడండి బ్లాంక్ చెక్స్ డేట్ కూడా లేకోకుండా మీకు చెక్స్ అన్నీ రాపించుకుంది బ్లాంక్ చెక్స్ ఇవన్నీ రాసుకొని ప్రదీప్ అనే అబ్బాయికి మోసం చేసి ఈరోజు అది రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వెంటనే ఏదైతే ఆస్తి ప్రదీప్ రాసిచ్చాడో ఆ డబ్బులకి షూటీగా వాళ్ళకు తెలియకోకుండా పోయి వెళ్ళి మాటికేట్ చేసి డబ్బులు లోన్ కూడా తీసుకోవడం జరిగింది అది తెలిసిన వెంటనే ప్రదీప్ అతని భార్యపైన రిజిస్ట్రేషన్ చేసాడు అది మాకు సంబంధమే లేదు ఎక్కడ మీకు ఎవరెన్నో ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నారు ఇది ఎంత మాత్రం మంచిది ఒక్కటే ఆలోచన చేసేయండి ప్రజలారా ఈ మైనార్టీ నాయకులరా ఒక్కసారి ఆలోచన చేసేయండి చేయండి మూడు కోట్ల ప్రాపర్టీని అరవై ఐదు లక్షలకి ఎవరన్నా ఇస్తారా ఎక్కడే కానీ ఇట్లాంటి జరిగాయా చెప్పాలా ఎందుకంటే స్థానికంగా ఇక్కడ ఏమి జరుగుతోంది కొంతమంది పాపం వాళ్ళకి తెలియదు నాయకులకి ఇది నిజమేనేమో అని చెప్పేసి ప్రాపకుండా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు దయచేసి నేను చెప్తున్నా ఎవరైతే ఈ దీనికి వాళ్ళు వక్తాలు పలుకుతున్నారో వాళ్ళు కూడా కొంచెం ఆలోచన చేయాలా ఎందుకంటే ఎమ్మెల్యే గారు దగ్గుపాటి ప్రసాద్ గారు ఆహార ఈ అనంతపూర్ పట్టణానికి అభివృద్ధి పథంలో తేవాలని చెప్పేసి ఆహార నిషులు ప్రయత్నిస్తున్నారు ఈరోజు మీరే చూశారడా డంపింగ్ అడ ఎన్నో సంవత్సరాలది ప్రాబ్లం సమస్య ఉంటే దానికి కూడా అక్కడి నుంచి పోకూడదని కొంతమంది నాయకులు మా పార్టీలో ఉండే నాయకులనే ఈరోజు ప్రాపకండ చేస్తున్నారు దాన్ని ఆపుతున్నారు దాన్ని కూడా ధీటుగా ఎదుర్కొంటున్న మా నాయకుడిపై మా ఎమ్మెల్యే గారిపై ఇలాంటి భూదందా కేసులు ఆ కేసులు అని చెప్పేసి ఈరోజు ట్రోల్ చేస్తున్నారు వంద పండ్లు మంచి పనులు చేసినా ఒక చెడ్డపై నుండి ట్రోల్ చేసే పరిస్థితి ఈరోజు ఇక్కడున్న అనంతపూర్లో ఉన్న సీనియర్ నాయకుల పరిస్థితి ఇలా ఉంది దయచేసి మీరు కూడా ఒకటే పార్టీలో ఉన్నారు ఈరోజు కూటమి ప్రభుత్వం ఎక్కడే కానీ మహిళలకు కానీ ఎక్కడే కానీ అన్యాయం చేసే పరిస్థితుల్లో లేదు అట్లా అడుగులేదు అధికంగా ఓటీ వేసి అధికంగా పీడించే వాళ్ళకి ఉక్కుపాదంతో అనిచి వేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్ప మీలాంటి మోసకారి మోసపూరితమైన రిజిస్టర్లు చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటారు దీనికి ఎందుకు ఉలుకుపాటు నాకు అర్థం కాలేదు దీనికి ప్రజావేదికలని ఏదో ముస్లిం మైనార్టీ ప్రజావేదికలని ఏదేదో గగ్గోలు పెట్టడం ఎంత మాత్రం మంచిది కాదు మా ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళ బామర్ది గారు కానీ ఎక్కడే కానీ ఇక్కడ వాళ్ళ చూపే అక్కడ లేదని చెప్పేసి కూడా ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను